Hello ladies, welcome back to Shaurya Collections. Shravana మాసం స్పెషల్ ట్రెడిషనల్ కలెక్షన్ లో ఇంకొక బ్యూటిఫుల్ పట్టు శారీస్ కలెక్షన్, అది కూడా మోస్ట్ వాంటెడ్ కలర్ లో అండి. Lavender sarees with red colour border మళ్ళీ రీస్టాక్ చేసాము. ఆల్రెడీ మనము పోస్ట్ చేసాము. జస్ట్ ఇలా ఫొటోస్ పెడితేనే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ శారీస్ వరకు మనం సేల్ చేసేసాము. సో ఇప్పుడు మాత్రం ఒక ట్వంటీ శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో నేను కట్టుకున్న డిజైన్ ఒకటి అండ్ టోటల్ గా ఫైవ్ డిజైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ చూడకండి మీరు, జస్ట్ మీకు కలర్ కాంబినేషన్ ఓకే అనుకుంటే ఆర్డర్ చేసేసుకోండి. Price only two two thousand two hundred and ninety nine free shipping అండి. అసలు కట్టుకుంటే చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే చాలా చాలా బాగుంది. మనము డైరెక్ట్ వీవర్స్ నుంచి పట్టు శారీస్ తీసుకొస్తున్నాము. సో మన పేజ్ లో పట్టు శారీస్ సిగ్ని సిగ్నేచర్ కలెక్షన్ అయిపోయింది. సో అన్ని టైప్స్ ఆఫ్ అంటే ఆల్ మోడల్స్ ఆఫ్ పట్టు శారీస్ మన పేజ్ లో పోస్ట్ చేస్తూనే ఉన్నాము డైలీ. సో మిస్ చేసుకోవద్దు. సిఓడి కూడా అవైలబుల్ ఉందండి. సిఓడి ప్రైస్ వచ్చేసి two thousand three hundred and ninety nine. And సిఓడిలో మీరు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా fifty percent of advance payment ముందే చేయాలి. సో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి సింగిల్ కలరే ఉంది, కలర్ కాంబినేషన్స్ లేవు. డిజైన్స్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. సో దాంట్లో మీరు డిజైన్స్ చూడకుండా సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఈ డిజైన్ పర్టికులర్ గా కావాలి అంటే దొరకదండి. సో నచ్చితే ఇమ్మీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India delivery facility available ఉంది. క్వాలిటీ అయితే ఎంత బాగుందంటే చాలా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉన్నాయి. ఆల్రెడీ మనము పోస్ట్ చేసాము ఇంతకు ముందు, మళ్ళీ రీస్టాక్ చేసి మరీ పోస్ట్ చేస్తున్నాను. చాలా మంది వీడియో పోస్ట్ చేయమని అడుగుతున్నారు కాబట్టి వీడియో పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే ఇమ్మీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Two thousand two hundred ninety nine free shipping అండి. Thank you so much.